Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఎగ్లెస్ స్పాంజీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. మామూలుగా ఈ యొక్క బేస్ కేక్ని ప్రిపేర్ చేసుకుంటే చాలు. ఈ యొక్క బేస్ కేక్తో మనం డిఫరెంట్ డిఫరెంట్ కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఫస్ట్ ఈ బేసిక్ కేక్ని ప్రిపేర్ చేసుకుంటే చాలు. సో ఆలస్యం చేయకుండా ఇంట్లోనే ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్లెస్ స్పాంజీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. చూసారు కదండి, ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పౌడర్డ్ షుగర్ తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి 1/4 కప్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ ఈ పౌడర్డ్ షుగర్ వేసుకొని అంతొక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఈ పౌడర్ షుగర్ ప్లేస్లో షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే షుగర్ యూస్ చేస్తే ఇలా మిక్స్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ పౌడర్డ్ షుగర్ యూస్ చేస్తున్నాను. షుగర్ యూస్ చేసే వాళ్ళైతే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. పౌడర్డ్ షుగర్ అయితే 1 కప్ వరకు పౌడర్డ్ షుగర్ వేసుకోవాలి, మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు కర్డ్ వేసుకుంటున్నానండి. హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకొని వీటిని కూడా అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం మీకు కష్టంగా అనిపిస్తే మీరు ఒక మిక్సీ జార్లో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా కొంచెం పేస్ట్ లాగా అవ్వాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను. ఈ మైదాని ఇలా జల్లించుకొని తీసుకోవాలి. ఈ కప్ మెజర్మెంట్ అంతా ఒకే కప్తోనే మెజర్మెంట్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదా తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ కప్ వరకు బేకింగ్ సోడా అంటే వంట సోడా, అలాగే ఇందులోకి ఫ్లేవర్ కోసం 1/4 టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. ఈ పెరుగు ప్లేస్లో మీరు ఎగ్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్లెస్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను పెరుగు యూస్ చేస్తున్నాను. సేమ్ పెరుగు ప్లేస్లో మీరు ఎగ్స్ యూస్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకొని అంతొక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేటప్పుడు ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా ఒకే డైరెక్షన్లోనే మిక్స్ చేసేసుకోవాలి. మీరు వీటిని మిక్సీలో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే బ్లెండర్లో అయినా యూస్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు అండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాంచి చల్లార్చిన పాలుని వేసుకుంటున్నాను. ఈ పాలన్నీ ఒకటేసారి వేయకోకుండా ఇలా 2 to 3 table spoon వరకు పాలు అయితే సరిపోతాయండి. సో అందుకనేసి ఇలా కొన్ని కొన్ని వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. టోటల్గా ఇక్కడ నేను ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి 3 టేబుల్ స్పూన్ మిల్క్ అయితే సరిపోయిందండి. మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలను వేసుకుంటే మిక్స్ చేసేసుకోవాలి. అలానే పాలను ఎక్కువగా వేసుకుంటే మనకు కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. చూసారు కదండి, ఇలా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి.
మనం ఎగ్ వేసుకుంటే కేక్ అనేది ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అదే ప్లేస్లో పెరుగు వేసుకున్నా కూడా అంతే టేస్టీగా అంతే సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ వరకు పాలుని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలండి. చూసారు కదండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఈ బేసిక్ కేక్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటే చాలండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కేక్ రెసిపీస్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు కేక్ని ఎలా బేక్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ కేక్ బేక్ చేసుకోవడానికి ఇక్కడ నేను అల్యూమినియం టిన్ తీసుకున్నానండి. ఈ టిన్కి ఆయిల్ అప్లై చేసుకొని మైదాతో డస్టింగ్ చేసుకున్నాను. ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ప్యాటర్న్ని వేసుకోవాలండి. ఇలా కేక్ ప్యాటర్న్ని మొత్తం వేసుకున్న తర్వాత ఒక 2 to 3 times పాటు ట్యాప్ చేసేసుకోవాలి. మనకి ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా కూడా మనకి ఫిల్ అయిపోతాయండి. చూసారు కదండి, ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. ఎక్కడే కానీ గ్యాప్స్ లేకోకుండా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా టిన్లో ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక స్టాండ్ని పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. మీరు ఈ స్టాండ్ ప్లేస్లో సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే శాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే స్టాండ్ యూజ్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ ప్యాటర్న్ టిన్ని, వాటిని ఇలా సెంటర్లో అరేంజ్ చేసుకొని వీటిని మూత పెట్టుకొని ఎక్కడే కానీ గ్యాప్స్ లేకోకుండా ఇలా టైట్గా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత 25 to 30 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలండి. మనం తీసుకునే ప్యాన్ని బట్టి ఈ కేక్ అనేది బేక్ అవుతుందండి. కరెక్ట్ టైం అయితే చెప్పలేము. ఇక్కడ నాకైతే 30 మినిట్స్ పట్టిందండి కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. ఇప్పుడు కేక్ కరెక్ట్గా కుక్ అయింది లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇలా నైఫ్తో అయినా లేదా టూత్ స్టిక్తో అయినా ఇలా కుచ్చి చూస్తే మనకు నైఫ్కి కానీ టూత్ స్టిక్ కానీ ఎక్కడైనా అంటుకోకపోతే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఒకవేళ ఇలా మైదా ఏమైనా అంటుకునేటట్టయితే మరొకసారి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకైతే 30 మినిట్స్ పట్టిందండి కేక్ అయితే బేక్ అవ్వడానికి. సో ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా మనకు కేక్ అనేది. ఇప్పుడు వాటిని ప్యాన్ నుంచి బయటకు తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. అలానే ప్యాన్లోనే పెట్టేస్తే మనకు కేక్ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకనేసి కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత వీటిని ప్యాన్లో నుంచి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో ఇలా వీడియోలో చూపించినట్టు సైడ్స్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని డిమోల్డ్ చేసేసుకోవాలి. ఇలా 2 to 3 times పాటు ట్యాప్ చేసుకుంటే మనకు కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది.
చూసారు కదండి, మనకు కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ ఒక్క బేసిక్ కేక్ నేర్చుకుంటే చాలండి, మనం డిఫరెంట్ డిఫరెంట్గా కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ని టర్న్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో ఈ కేక్ని కట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, మనకు కేక్ అనేది ఎంత స్పాంజీగా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్తో కేక్ని ప్రిపేర్ చేస్తే ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అంతే టేస్టీగా అంతే స్పాంజీగా కూడా ఉంటుందండి ఈ కేక్ అనేది. ఇప్పుడు ఈ కేక్ అనేది మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, కట్ చేస్తుంటే తెలుస్తుంది మనకు కేక్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. చూసారు కదండి, ఈజీగా ఎంతో టేస్టీగా ఇంట్లోనే స్పాంజీ కేక్ని, ఎగ్లెస్ స్పాంజీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లోనే టేస్టీగా ఈజీగా ఎగ్లెస్ స్పాంజీ కేక్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ కేక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.